దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి కలుగునుగాక. ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమును అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. ఈ దినం ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము యోబు గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనమును చదువుకుందాం. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. దేవుని స్తోత్రం. ఈ దినం ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము. ఆయన ఈరోజు స్వస్థపరిచే దేవుడుగా మనకు ఉండాలని, మనతో ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయనే దేవుని బిడ్డలారా గాయపరుస్తాడంట, ఆయనే మనలను స్వస్థపరిచేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో ఏదైనా చేయగలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు నీకు స్వస్థత రావాలన్నా, నీ జీవితంలో ఒక నెమ్మది రావాలన్నా, ఒక శాంతి రావాలన్నా ఆయన చేతిలోనే ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. ఎప్పుడు దేవుడు మనకు స్వస్థతను అనుగ్రహిస్తాడు, ఎప్పుడు దేవుడు మన జీవితంలో కార్యములు చేస్తాడు అంటే, బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనంలో దేవుని బిడ్డలారా, మనం యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయను. ఎప్పుడు మనలను బాగు చేస్తాడు, ఎప్పుడు మనలను స్వస్థపరుస్తాడంటే మనము దేవుని దగ్గరకు మనము వచ్చినప్పుడు మాత్రమే. దేవుని దగ్గరకు వచ్చి మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన స్వస్థపరిచే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము దేవుని దగ్గరకు వస్తే మన జీవితంలో మనకి ఏది అవసరమైనా ఆయన మన పట్ల కార్యములు చేసే దేవుడుగా ఆయన ఉంచుతూ ఉన్నాడు. అందుకే హోషేయ భక్తుడు అంటూ ఉన్నాడు, మనము దేవుని దగ్గరకు వెళ్ళుదము రండి, వెళ్ళినప్పుడు ఆయనే మనలను బాగు చేస్తాడు, ఆయనే మనలను స్వస్థపరుస్తాడు. ఒకరోజు ఒక కుష్ఠరోగి దేవుని బిడ్డలారా యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభు నీకు ఇష్టమైతే నన్ను మరి శుద్ధునిగా చేయుము అని అడిగినప్పుడు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు అంటాడు, ఆయన చూసి మత్తయి సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో, అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. యేసు ప్రభు అంటే నాకిష్టమే, ఆయన స్వస్థపరచగలడు, స్వస్థపరచకుండా ఉండగలడు. కానీ మరి ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు త్రోసివేసే దేవుడు కాదు. కానీ ఆ వ్యక్తి అడిగినట్లుగా, దేవుని బిడ్డలారా, నన్ను శుద్ధినిగా చేయవా అని అడిగినప్పుడు యేసు ప్రభు నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పి తన యొక్క కుష్ఠరోగము దేవుని బిడ్డలారా శుద్ధి అవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు మనం ఏ బలహీనతతో ఉన్నప్పటికీ కూడా, ఏ అనారోగ్యం మనలో ఉన్నప్పటికీ కూడా, ఏ వ్యాధితో మనం బాధపడుతున్నప్పటికీ కూడా నువ్వు దేవుని దగ్గరకు వస్తే ఆయన స్వస్థపరిచే దేవుడిగా, మరి ఆయన నీతో ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఈరోజు వాగ్దానం దేవుడు శ్రేష్టమైన వాగ్దానము. ఆయన గాయపరిచి గాయమును కట్టేవాడు, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరిచే చేతులుగా ఈరోజు మనకు ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రం. ఈరోజు మాకు మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి నీకు వందనాలు. స్వస్థపరిచే దేవుడిగా ఈరోజు మాతో మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. వీడియో చూసిన ప్రతి బిడ్డను ప్రభు, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో స్వస్థపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన, ఆశీర్వాదము, స్వస్థత సదాకాలము ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.